గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. ఫ్రెండ్స్, ఈరోజు మనము పీతాంబరి అవసరం లేకుండా ఈజీగా తోముకోవచ్చు అనమాట. దానికోసము మనం ఏ సోప్ వాడితే ఆ సోపు ముందుగా దీపపు కుందులకి ఇలా సోప్ అంటు పెట్టుకుని కొంచెం పదన పెట్టుకుని కొంచెం పదన పెట్టుకోవాలి. వాటర్ పోయిద్ది మన చేతి కొంచెం పదన అంటించుకొని ఇలా రుద్దేసుకుని ముందుగా, ఎందుకంటే సోప్ పెట్టుకోవడానికి రీజను ఆ యొక్క జిడ్డు పోతుంది అని. తర్వాత ఇలా వేలు కొంచెము, అదేంటంటే అగరబత్తి పౌడరు కొంచెం వాటర్ తక్కువ ఒక్క చుక్క వాటర్ వేసుకొని ఇలా మంచిగా దీపపు కుందుల్ని చుట్టూ మంచిగా తుడుచు ఇట్లా రుద్దుకోవాలి, బయట సైడ్ కూడా. అలా మనము వేలు కనుక్కొని నాలుగు వేల కిందకున్న ఫోర్ ఫింగర్స్ కానీ వేసుకుని కిందికి రుద్దుకోవచ్చు. పైన ఒక ఫింగర్ కంటే కిందికి వస్తుంది. తర్వాత అదే చేతితోటి ఇలా కింద ఉన్నటువంటి దానికి అనేసామనుకోండి చాలా నీట్ అవుతుంది. ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదే విధంగా మనము పూజ యూజ్ చేసుకున్నటువంటి అన్ని దీపపు కుందులని కావచ్చు, గంట కావచ్చు, హారతి ఇచ్చేది ఏదైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇదేంటంటే రోజు వాడతాం కాబట్టి ఆ యొక్క ఆయిల్ అది అలా ఉంది. దీపంది మనము వత్తి మాడిపోతూ ఉంటుంది కదా, అందుకోసం అలా ఉంది. మిగిలింది అంతా చూడండి ఎంత నీట్గా ఫ్రెష్గా ఉందో. మనకి పీతాంబరితో తోమితే ఎలా వస్తుంది అలా వస్తుంది. తర్వాత మనం నీట్గా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తుడుచుకొని మనం దీపం అయితే ముట్టించుకోవచ్చు. ఇలా అన్నింటినీ ఈ యొక్క అగరబత్తి పౌడర్ సోప్తో తోమేశాను. చూడండి ఎంత నీట్గా వస్తాయి. ఇది వచ్చేసి మనకి దీపపు కుందల కింద ప్లేట్స్ అన్నమాట. చూడండి ఎంత మంచి మెరుస్తూ ఉన్నాయో. ఇప్పుడు ఈ ఎడ్జెస్లో మనము అగరబత్తితో కానీ సబీనా కానీ దేంతో తోమినా అది ఉంటే ఒకసారి మళ్ళీ ఒకసారి అనేసి క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి అగరబత్తి స్టాండ్ చూడండి ఎంత మంచిగా ఉందో. చేతుల రుద్ది అనాలి, లేదంటే మనము పెట్టిన సోప్ అలానే ఉంటుంది అన్నమాట. తర్వాత హారతి ఇచ్చేది.
ఇదిగోండి ఎంత నీట్గా ఉంది కదా. ఇలానే మిగిలినవన్నీ క్లీన్ చేసుకుందాం. చూడండి క్లీన్ చేసినవి ఎంత నీట్గా ఉన్నాయో. క్లీన్ చేసేసి ఇలా ప్లాట్ఫామ్ పైన పెట్టేసుకున్నాం అనుకునే ఎడ్జ్లో ఎక్సెస్ ఉన్న వాటర్ కూడా వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇది వచ్చేసి కాపర్ది, ఇది కూడా నీట్గా పోతుంది. ఇదిగోండి అన్నీ అయితే క్లీనింగ్ అయిపోయినాయి. దీంట్లో వాటర్ తీసుకెళ్తున్నాను. ఇవన్నీ తూడ్చేసి చూపిస్తాను. మనము తోముకున్నటువంటి అన్నీ కూడా ఇత్తడి గిన్నెలు కానీ ఇత్తడి ప్లేట్స్ కానీ మనం పూజ దగ్గర వాడుకునేవి ఏవైనా కానీ నీట్గా ఇలా పొడి క్లాత్తో తూడ్చేసుకుని దీపారాధన చేసుకుంటే అవి మంచిగా మెరుస్తూ ఉంటాయి. స్టోర్ చేసుకున్నా కానీ మనకి వాటికి ఉన్నటువంటి వాటర్ వల్ల డ్రాప్స్ ఉంటే అట్లే మరకలు అవుతూ ఉంటాయి. అలా కాకుండా మనకు అలానే మెరుస్తూ ఉండాలంటే తోమడం అయిపోగానే తూడ్చేసి పెట్టుకోవాలి, ఆరనివ్వద్దు. తూడ్చిన తర్వాత మనం దీపారాధన చేసుకుంటే బాగుంటుంది. అప్పుడు వెంటనే దీపారాధన చేసుకుంటాం కాబట్టి ఓకే. లేదు కొన్ని ఎక్కువగా ఉన్నట్లయితే కొన్ని అప్పుడు చేసుకున్న తర్వాత ఒక నెక్స్ట్ డేకి అలా వాడుకుంటూ ఉన్నప్పుడు అలానే వదిలేసామనుకోండి వాటిపైన మరకలు ఉండేసి చూడడానికి నీట్గా కనిపించదు. కాబట్టి ఎప్పటికప్పుడు నీట్గా తూడ్చేసుకోవాలి. చూడండి ఫైనల్గా మన పూజ అయిపోయిన తర్వాత ఎలా ఉందనేది.